Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్య అంశాలు. న్యాయశాస్త్ర అధ్యయనం సామాజిక బాధ్యత కావాలి. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ డివై చంద్రచూడ్ యువతకు దిశానిర్దేశం. వేసవి కాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు చర్యలు చేపట్టాలి. అధికారులకు ఆదేశాలిచ్చిన Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ నీటి సరఫరా సమస్యలపై జిల్లా కేంద్రంలో త్వరలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు. Tirupati స్మార్ట్ సిటీ పనులను సమీక్షించిన Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు. ప్రమాదాలకు నిలయంగా మారిన రోడ్డు డివైడర్లు, డివైడర్ల నిర్వహణ గాలికి వదిలేస్తారా ప్రశ్నించిన రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి. ఇక వార్తలోని వివరాలు. న్యాయశాస్త్ర అధ్యయనం ప్రజలకు సేవ చేసేందుకు ఉపయోగించే ఒక మంచి ఔషధం కావాలని, సామాజిక బాధ్యత కావాలని కాబోయే న్యాయవాదులను ఉద్దేశించి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ డివై చంద్రచూడ్ అన్నారు. మంగళవారం ఉదయం శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని శ్రీనివాస ఆడిటోరియంలో న్యాయశాస్త్ర విభాగంలో ఐదు సంవత్సరాల కోర్సు ప్రారంభించి దశాబ్ద కాలమైన సందర్భంగా నిర్వహిస్తున్న ఉత్సవాలకు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని దశాబ్ది ఉత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ దాదాపు వెయ్యిన్ని ఐదు వందల మంది పైచిలుకు విద్యార్థులకు వారు తన ఉపన్యాసం ద్వారా దిశానిర్దేశం చేశారు. న్యాయశాస్త్ర అధ్యయనం ప్రజలకు సేవ చేసేందుకు ఉపయోగించే ఒక మంచి ఔషధం కావాలని, సామాజిక బాధ్యత కావాలని, కాబోయే న్యాయవాదులు కావాలని తెలిపారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తన తండ్రి నాటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైబి చంద్రచూడ్ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంకు పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో మార్చిలో వచ్చారని గుర్తు చేసుకున్నారు. గతంలో న్యాయశాస్త్ర డిగ్రీని రెండవ డిగ్రీగా చేసేవారని, ఇప్పుడు న్యాయశాస్త్ర డిగ్రీని ఏకైక డిగ్రీగా ఎంచుకుని దీక్షతో పూర్తి చేస్తున్నారని తెలిపారు. నేడు విద్యార్థినులు సగం కంటే ఎక్కువగా న్యాయశాస్త్ర విద్య చదవడం అభినందనీయమన్నారు. తాము చదివే రోజుల్లో క్లాసుకు ఒకరిద్దరు విద్యార్థినులు మాత్రమే ఉండేవారన్నారు. భారతదేశంలో భిన్న భాషలు, భిన్న వస్త్రధారణలు, విభిన్న ఆహారపు అలవాట్లు ఉన్నప్పటికీ అందరిలో భారతీయత మనస్తత్వం, దేశీయ భావన ఒకటిగానే ఉంటుందని అన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక కుటుంబానికి పెద్దలాంటి వ్యక్తిగా అర్థం చేసుకోవాలని, కొలీజియంలో వివిధ రాష్ట్రాలు, వివిధ న్యాయశాస్త్ర విభాగాల్లో నిష్ణాతులైన న్యాయమూర్తులతో వ్యవస్థ ముందుకు సాగుతోందని తెలిపారు. తాము విశ్రాంతిగా కాఫీ తాగే సమయంలో కూడా తమ భుజస్కంధాలపై ఎంతటి బాధ్యతలున్నాయో గుర్తు చేసుకుంటూ ఉంటామని తెలిపారు. తమకు న్యాయ విద్యను నేర్పించిన గురువుల మేధస్సు అసాధారణమైనదని, వారు అపార జ్ఞానాన్ని తనకు పంచడం వల్ల తాను ప్రధాన న్యాయమూర్తి స్థాయిలో ఉన్నానని గుర్తు చేసుకుంటూ విద్యార్థులకు గురువుల విశిష్టతను వివరించారు. నేషనల్ లా యూనివర్సిటీలో చదివిన వారు మాత్రమే గొప్పగా రాణిస్తారని అనుకోవడం నిజం కాదని, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చదివిన కృషితో మంచి న్యాయాన్ని సమాజానికి అందించవచ్చని తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం vice chancellor professor V Srikanth Reddy మాట్లాడుతూ, వెనుకబడిన రాయలసీమలో స్థాపించిన ఈ విశ్వవిద్యాలయం డెబ్బై సంవత్సరాల పయనంలో ఎన్నో మైలురాళ్లు చేరుకుందని, నేడు రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో రెండవ స్థానంలో ఉందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ మహమ్మద్ హుస్సేన్ మాట్లాడుతూ సైన్స్, కృత్రిమ మేధ రంగాల్లో నూతన కోర్సులు ప్రారంభించిందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ పద్మనాభం మాట్లాడుతూ ఐదు సంవత్సరాల న్యాయశాస్త్ర course dean Acharya V R C Krishnaiah law course నిర్వహిస్తున్న విధి విధానాలను గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం vice chancellor Bharathi, registrar Rajani, జిల్లా న్యాయాధికారులు, న్యాయశాస్త్ర విభాగ అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
The law was an instrument of subjugation. The law was an instrument of demonstrating power on the populace. Our court buildings, as you saw in that little clip of mine a short while ago, our court buildings were magnificent because they were intended to bring awe and fear in the minds of the citizens. When the judges came to the court, they were preceded by
And legal scholarship. Our university stands as a beacon of knowledge and enlightenment, nurturing young minds and shaping future leaders in the field of law. The B A L L B five years integrated course at Sri Venkateswara University's Department of Law commenced from the academic year two thousand thirteen and fourteen. Allow me to take a moment to reminisce about a special encounter years ago.
A decade ago, the university started integrated course to impart quality legal education to the young citizens of university area. We know the importance of education. There is one stanza in Sanskrit literature, that is, Keyurani nabhushayanti purusham harana chandrojjvalaha nasnanam na vilepanam na kusumam nalankrutamoodnajaha vanyeka samalankaroti purusham.
Uh, this university, sir, was established in nineteen fifty-four, sir, and uh, basically this university was established to cater to the needs of backward region of Rayalaseema and uh, of region of Andhra Pradesh, and it initially offered postgrad courses and graduate courses. Later on it shifted to only postgraduate courses, but today we are offering both postgraduate and graduate, undergraduate courses, sir. And uh, this university has grown to become this.
Tirupati smart city corporation ద్వారా చేపట్టిన పనులపై మంగళవారం స్మార్ట్ సిటీ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, పనులు చేపట్టిన కాంట్రాక్టర్లతో Tirupati smart city M D, Tirupati municipal corporation commissioner Aditi Singh సమీక్షించారు.
I triple C పనులు చాలా నెమ్మదిగా నడుస్తున్నాయని, పనులు వేగవంతం చేయాలని అన్నారు. కచ్చపి ఆర్ట్స్ బ్లాక్ వద్ద ఏర్పాటు చేయబోయే కమాండ్ కంట్రోల్ సెంటర్ పనులను త్వరగా పూర్తి చేయాలన్నారు. వినాయక సాగర్లో పూర్తి చేయాల్సిన పనులపై సమీక్షిస్తూ పనుల వేగవంతంపై దృష్టి సారించాలని, వినాయక సాగర్ ముందర నిర్మించే షాపుల నిర్మాణాలను పూర్తి చేయాలన్నారు. అదేవిధంగా మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ పనులు, ఇతర పనుల స్థితిగతులపై చర్చించి పనుల వేగవంతానికి కాంట్రాక్టర్లు పనిచేయాలని, నిర్మాణాల పనులపై అధికారులు దృష్టి సారించాలని Tirupati smart city corporation M D, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. ఈ సమావేశంలో superintendent engineer Tirumalika Mohan, municipal engineer Chandrasekhar, D E E Vijay Kumar Reddy, AECOM సంస్థ ప్రతినిధి బాలాజీ, స్మార్ట్ సిటీ సిబ్బంది పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని మంగళవారం పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అందులో ప్రధానంగా టీడీపీ నేత అచ్చెన్నాయుడు, తెలంగాణ ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డి, గల్లా పద్మావతి, ఘట్టమనేని ప్రియదర్శినిలు ఉన్నారు. వీరు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో వేరువేరుగా దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వీరికి వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు.
తిరుమలలో పున్నమి గరుడ వాహన సేవ నేత్రపర్వంగా సాగింది. శ్రీవారి భక్తులు వాహన సేవలో పాల్గొని కర్పూర నీరాజనాలు అందజేశారు. తిరుమల శ్రీవారి సన్నిధిలో సోమవారం రాత్రి ఏడు గంటలకు గరుడ వాహన సేవ ప్రారంభమైంది. సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడినిపై ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాసు ప్రపత్తికి తాను దాసుడనని తెలియజెప్తారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుణ్ణి దర్శిస్తే సర్వ పాపాలు తొలగుతాయని భక్త కోటికి తెలియజేస్తాననేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. వాహన సేవను తిలకించేందుకు ఆలయ మాడవీధులకు భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి కర్పూర హారతులు అందించారు. Sports physical fitness association Andhra Pradesh వారి ఆధ్వర్యంలో Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాల ప్రాంగణంలో ఈరోజు air gun shooting training camp జరిగింది. ఈ క్యాంపులో విద్యార్థులకు ఎయిర్ గన్ షూటింగ్ ఎలా ఉపయోగించడంపై ట్రైనింగ్ కార్యక్రమం జరిగింది. గురిపై ఏకాగ్రత ఎలా చేయడం అని విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థులకు అతిథులు చేతుల మీదుగా సర్టిఫికేట్లు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మంగిరెడ్డి, మాస్టర్ ధనుష్, అసోసియేషన్ సభ్యులు గౌతమ్, సురేష్, సతీష్, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. మాస్టర్ ధనుష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఎయిర్ గన్ షూటింగ్ నేర్చుకోవడం వల్ల విద్యార్థులకు వారి లక్ష్యంపై గురి ఎలా ఏకాగ్రత చేయడం అనే దానిపై అవగాహన కలుగుతుందని తెలిపారు. ఈ విద్య మార్షల్ ఆర్ట్స్లో ఒక భాగమని తెలిపారు. దీనివల్ల విద్యార్థుల యొక్క చురుకుతనం పెరుగుతుందని, శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసంగా ఉంటారని తెలిపారు.
ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. అదేవిధంగా మనిషి యొక్క సేఫ్టీ, ఎందుకంటే మనం ఏదైనా సరే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మనం మన మన యొక్క మనం రక్షించుకునే దానికి ఈ క్రియ ఇది అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటిది కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించడం చాలా అవసరం. అందుకని ముందుకు వచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మళ్ళీ ఇటు కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే భవిష్యత్తులో ఒక మంచి భవిష్యత్తు పిల్లలకు ఉంటుందని నా ఆశ.
మనం ఇక్కడ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా దీనివల్ల బెనిఫిట్స్ కూడా స్కూల్ గేమ్ అసోసియేషన్లో కానీ, అదేవిధంగా పిల్లకాయలకి భవిష్యత్తు కూడా చాలా చాలా బాగుంది. ఈ గన్ మనం గన్ షూట్ అనేది సేఫ్టీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మేము సేఫ్ జోన్లోనే దీన్ని కొనసాగుతున్నాం, కొనసాగి తీసుకెళ్తాము. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినట్టు మన
సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు శ్రీవారి అర్చన సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వాలంటీర్లను స్లీపర్ సెల్ తీవ్రవాదులంటూ దూషించడాన్ని వ్యతిరేకిస్తూ శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద బొజ్జల సుధీర్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ వాలంటీర్ల వ్యవస్థ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ శ్రీకాళహస్తి పట్టణంలోని వాలంటీర్లు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రజాసేవ చేస్తున్నామని, ఏ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించడం లేదని, తమపై నేడు అనవసరంగా ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి వాలంటీర్లను తీవ్రవాదులంటూ దూషించడం తగదని హితవు పలికారు. మరోసారి వాలంటీర్లను అవమానించే విధంగా మాట్లాడవద్దంటూ బొజ్జల సుధీర్ రెడ్డిని కోరారు.
స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాం. ఏం సేవ అంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో చేశారు, ఆ ఫార్మింగ్ లో మమ్మల్ని వాలంటీర్ గా పెట్టాడు. వాలంటీర్ అనే పేరులోనే స్వచ్ఛంద సేవ అనేది ఉంది. దాన్ని పట్టుకొనేసి మీరు మమ్మల్ని దూషించడం అనేది ఎక్కడో ఏదో పొరపాట్లు జరిగాయని మీరు అందరినీ కలిపి దూషించడము చాలా బాధాకరం. దయచేసి మా పైన ఎటువంటి అవమానాలు దయచేసి చేయకండి. నేను ఇదే కోరుకుంటున్నాను.
ఈ రోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారు మా వాలంటీర్ వ్యవస్థని ఎంతో కించపరిచి మాట్లాడారు. టెర్రరిస్టులని అదని ఇదని. కరోనా టైంలో మా వాలంటీర్లు ప్రతి గడపకు సేవ చేశారు. మీలాగా చికెన్లు మటన్లు వండుకొని హైదరాబాద్ లో పోస్టులు ఫేస్బుక్ లో మేము పెట్టలేదు. ప్రతి గడపకి వాలంటీర్ పై సేవ చేశారు. అది మీరు ఒకసారి గుర్తించండి. పెన్షన్లు ఇవ్వటం లేదు, బియ్యం ఇవ్వటం లేదని మీరు మాట్లాడారు. ఎవరైనా పెన్షన్లు ఇవ్వటం లేదని చెప్ప చెప్పమని చెప్పండి. ఈడే రిజైన్ చేసి ఇప్పుడే మీ ముందు రిజైన్ లెటర్ చేసి పెడతాం.
గుజరాత్ రాష్ట్రానికి చెందిన మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాన్ని అక్షర ఎడ్యుకేషనల్ సర్వీస్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా Tirupati లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Marwadi university C S E head of the department Krunal Vangel, Akshara educational services managing director Kanyapuri Srinivas, director B Kiran Kumar పాల్గొన్నారు. గుజరాత్ రాష్ట్రంలో ఎన్ఏఏసి ఏ ప్లేస్ గ్రేడ్ కలిగి సామాన్యులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యాసంస్థ మార్వాడి అని తెలియజేశారు. నాలుగు వందల ఎనభై పైచిలుకు కంపెనీలు, పదహైదు విదేశీ యూనివర్సిటీలతో ఒప్పందం కుదుర్చుకున్న ఏకైక విద్యాసంస్థ మార్వాడి అన్నారు. ఉన్నత ప్రతిభావంతులైన అధ్యాపకులచే నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందిస్తున్నామని తెలిపారు. ఆహ్లాదకరమైన హాస్టల్ వాతావరణం, ప్రత్యేకించి మహిళా విద్యార్థులకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రమాణాలు పాటిస్తున్నామని తెలిపారు. ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాలకు చెందిన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే త్వరలో రెండు తెలుగు రాష్ట్రాలలో మరిన్ని ఆఫీసులు ప్రారంభోత్సవం చేస్తున్నామని, విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
I would like to congratulate both of them for this uh, new office, and I would like to tell to the parents and students of uh, Tirupati, please visit our office. Uh, Marwadi University uh, is a world-class university at Gujarat state in Rajkot, and we are having N A C A plus and excellent world-class infrastructure, excellent faculties and very affordable fees we are offering.
జరిగింది. అదేవిధంగా ఆంధ్రానే కాకుండా తెలంగాణ ప్రాంతంలో కూడా మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాలు ఓపెన్ త్వరలో ఓపెన్ చేయబోతున్నాం. ఈ అవకాశాన్ని మన ఆంధ్ర తెలంగాణలో ఉండే పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరియు మా అక్షర ఎడ్యుకేషనల్ సర్వీస్ తరఫున పేరెంట్స్కి, స్టూడెంట్స్కి మా సైడ్ నుంచి మేము చేసుకుంటున్న మనవి ఏంటంటే, ఒకసారి యూనివర్సిటీ సందర్శించండి. ఈరోజు మార్కెట్లో నెంబర్ ఆఫ్ యూనివర్సిటీస్, ప్రతి యూనివర్సిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అవి ఇస్తాం ఇవి ఇస్తామని ప్రతి యూనివర్సిటీ చెప్తుంది.
ఎంపీలు తేజస్వి సూర్య, శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు శ్రీవారి అర్చన సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి Supreme Court of India justice Hrishikesh Roy కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేశారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి ప్రత్యేక రాహుకేతు పూజల అనంతరం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వేద పండితులు వేద మంత్రోచ్చారణలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ సతీష్ మాలిక్, పీఆర్ఓ నాగభూషణం నాయక్ మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తి మండలం జగ్గరాజుపల్లె వద్ద ఓ వివాహానికి హాజరై తిరుగు ప్రయాణంలో ఉన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దారిలో రెండు ఆటోలు ఢీకొని యాక్సిడెంట్ అయిన ఘటనను చూసి వెంటనే గాయపడిన వారిని తన వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే వారి అవసరాలకు పదివేల రూపాయలను అందజేశారు. యాక్సిడెంట్లో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఏమైనా అవసరమైతే Tirupati కి కూడా తరలించాలని అధికారులకు ఆదేశించారు. గతంలో కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన ఎన్నో యాక్సిడెంట్లో గాయపడిన వారిని తన వాహనంలో ఆసుపత్రికి తరలిస్తూ మానవత్వం చాటుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఏర్పేడులో తెలుగుదేశం ఇసుక మాఫియా ధన దాహానికి బలైన క్షతగాత్రులను రక్షించడానికి హుటాహుటిన ప్రాంతానికి చేరుకొని క్షతగాత్రులను తన కారులో Tirupati ఆసుపత్రికి తరలించారు. చనిపోయిన వారిని తానే స్వయంగా ట్రాక్టర్లో వేశారు. ఆ సమయంలో చనిపోయిన వారి ప్రతి కుటుంబానికి యాభై వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు. బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్తో Tirupati అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు భేటీ అయ్యారు. Tirupati రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీల నేతల మద్దతు కూడగట్టుకునేందుకు Tirupati అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీల ఉమ్మడి పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు సమాయత్తమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్ కార్యాలయంలో ఆరణి శ్రీనివాసులు కలిసి ఎన్నికల్లో తనకు సహకరించాల్సిందిగా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ నాయకులు తదితర ముఖ్య నాయకులు హాజరై జల్లి మధుసూదన్ ఎన్నికల్లో ఆరణి శ్రీనివాసులు విజయానికి సహకరించాల్సిందిగా కోరారు.
అదేవిధంగా రాజీవ్ నగర్ కాలనీలో మూడు కా మూడు వార్డులు కూడా ప్రచారం కూడా మొదలు పెడుతున్నాం. బీజేపీ నాయకులు అందరూ Tirupati పట్టణంలో అభిమానులందరూ ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా పాల్గొనాలి. పెద్ద మోటార్ సైకిల్ ర్యాలీ ఉంటుంది. దాన్ని మధు గారు కూడా దీన్ని కొంచెం ఎలాబరేట్ చేసి చెప్పాలి. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యంగా ఈ జనసేన పార్టీ గాజు గ్లాస్, ఈ గాజు గ్లాస్ గుర్తుని ఎలివేట్ చేయాలి. ఇక్కడ చెప్పాలి, మోటివేట్ చేయాలి. గ్లాస్ గుర్తే ఉంటుంది. ఇంకోటి తామర పువ్వు, ఎంపీ ఎంపీ తామర పువ్వు ఉంటుంది, ఎమ్మెల్యేకి గాజు గ్లాస్. అది ఇది రెండింటిని కొంచెం ఎక్స్పోజ్ చేయాలి కొంతమందికి.
ఎండాకాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రణాళికలు సిద్ధం చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టాలని, కమాండ్ కంట్రోల్ రూమ్కు ఫిర్యాదు అందిన త్రాగునీటి సరఫరా స్కీమ్ల మరమ్మతు నలభై ఎనిమిది గంటల్లో, అలాగే హ్యాండ్ పంపుల మరమ్మతులు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించాలని, ప్రతి పదహైదు రోజులకోసారి త్రాగునీటిపై సమీక్ష నిర్వహించాలని, ఉపాధి హామీ పథకం పనుల్లో ఎస్సీ ఎస్టీ కుటుంబాల కవరేజీ పెరిగేలా చర్యలు తీసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం Tirupati collectorate video conference hall నుండి ఎండాకాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రణాళికలు, ఉపాధి హామీ పథకం కార్యక్రమం ద్వారా కూలీలకు ఉపాధి పనిదినాలు కల్పించడం వంటి పలు అంశాలపై కలెక్టర్ సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ మాట్లాడుతూ జిల్లాలో త్రాగునీటి ఎద్దడి నివారణ కోసం కంటింజెంట్ ప్రణాళికలు సిద్ధం చేయాలని, బోర్ల ఫ్లషింగ్, డీపెనింగ్ కోసం పదహైదవ ఆర్థిక సంఘం నిధులు వాడుకోవాలని తెలిపారు. నీటి సరఫరా సమస్యలపై జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయనున్నామని, నీటి సరఫరా స్కీమ్ల మరమ్మతు ఫిర్యాదులు నలభై ఎనిమిది గంటల్లోనూ, హ్యాండ్ పంపుల మరమ్మతుల ఫిర్యాదులు ఇరవై నాలుగు గంటల్లోనూ పరిష్కరించాల్సి ఉంటుందని తెలిపారు. ఎండల తీవ్రత నేపథ్యంలో మున్సిపాలిటీ, మండలాల్లోని పబ్లిక్ ప్లేసుల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేసి మనుషులకే కాకుండా పశుపక్షాదులకు కూడా నీటిని అందేలా ఏర్పాట్లు చేయాలని అన్నారు. అలాగే మనం ప్రతి ఒక్కరూ మన ఇంటి బయట ఒక పాత్రలో నీరు పెట్టడం ద్వారా పక్షుల దాహాన్ని తీర్చిన వారమవుతామని తెలిపారు. నీటిని పొదుపు చేయాలనే నినాదంతో ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరారు. ప్రతి పదహైదు రోజులకోసారి మున్సిపాలిటీ, మండలాల్లో త్రాగునీటి నిర్వహణపై తహసీల్దార్లు, ఎంపీడీఓలు, D E, A E, R W S, convener, electricity అధికారులు కలిసి సమావేశం నిర్వహించాలని సూచించారు. అలాగే జిల్లా కేంద్రంలో కూడా సమన్వయ సమావేశ నిర్వహణ ఉంటుందని తెలిపారు. ఈ భూమి మీద ప్రతి ప్రాణి చాలా విలువైనదేనని తెలిపారు. పట్టణాల్లో సమ్మర్ స్టోరేజీ ట్యాంకులు పూర్తిగా నింపేలా multi village habitation distribution, C P W స్కీమ్లను నింపాలని, అలాగే జూన్ ముప్పై ఒకటి వరకు చేపట్టాల్సిన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని సూచించారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలకు వంద రోజులు పనిదినాలు కల్పించాలని, సరాసరి వేతనం మెరుగ్గా అందేలా ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్లపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రణాళికాబద్ధంగా అర్హులైన అందరూ కవర్ అయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందులో చంద్రగిరి, తొట్టంబేడు, వాకాడు, శ్రీకాళహస్తి, Tirupati రూరల్, వరదయ్యపాలెం, చిన్నగొట్టిగల్లు తదితర ప్రాంతాలు ఎస్సీ ఎస్టీ కుటుంబాల కవరేజీపై దృష్టి పెట్టి పురోగతి సాధించాలని ఆదేశించారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం మెటీరియల్ కాంపోనెంట్ బిల్లులను బుధవారం మధ్యాహ్నంలోపు పెండింగ్ లేకుండా అప్లోడ్ చేయాలని ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల్లో పంచాయతీరాజ్ శాఖ వారు ర్యాంపుల ఏర్పాటు, మరుగుదొడ్లు, పవర్ సప్లై బోర్డులు ఏర్పాటు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో పీడబ్ల్యూడీ ఓటర్ల కోసం ఒక వీల్చైర్ తప్పక ఉండాలని అన్నారు. వీసీ హాజరు కాని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు షోకాజ్ నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా త్రాగునీటి సరఫరా అధికారి విజయ్ కుమార్, పథక సంచాలకులు ద్వామా శ్రీనివాసరావు, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి శంకరనారాయణ తదితరులు పాల్గొన్నారు. Tirupati ఆధ్యాత్మిక నగరంలో Alipiri bypass, Mangalam road, air bypass ఇతర రోడ్లలో టీటీడీ, నగరపాలక సంస్థ, తుడా సంయుక్తంగా ఏర్పాటు చేసిన డివైడర్ల నిర్వహణ సకాలంలో చేయకపోవడంతో ప్రజాధనం దుర్వినియోగమవుతోందని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
టీటీడీకి శ్రీవారి భక్తులు సమర్పించే కానుకలతో నగరపాలక సంస్థలు ప్రజలు కట్టే ఆస్తి పన్నులతో పాటుగా కేంద్ర ప్రభుత్వం Tirupati అభివృద్ధికి కేటాయించిన స్మార్ట్ సిటీ నిధులు బూడిదలో పోసిన పన్నీరులా మారాయన్నారు. Tirupati ఆధ్యాత్మిక నగరంలో కోట్లాది రూపాయల నిధులతో రోడ్లు విస్తరించారు, డివైడర్లు ఏర్పాటు చేశారు. అందులో లక్షలాది రూపాయలు ఖర్చు చేసి నాటిన ఖరీదైన మొక్కల నిర్వహణ గాలికి వదిలేయడం అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట అన్నారు. Tirupati నగరంలో ఏర్పాటు చేసిన డివైడర్ల మధ్య ఖరీదైన మొక్కలు పెట్టారు కానీ నీళ్లు పోయడం, వాటి నిర్వహణను పట్టించుకోకపోవడంతో పశువులకు ఆ డివైడర్లోని మొక్కలు మేతగా మారిందన్నారు. Tirupati నగరంలోని డివైడర్ల మధ్య ఏర్పాటు చేసిన ఖరీదైన మొక్కలు గుబురుగా పెరిగిపోయి యూటర్నింగుల వద్ద ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న వాహనాలు కనిపించకపోవడంతో రోడ్డు యాక్సిడెంట్లు జరిగి గాయాల పాలవుతూ ప్రమాదవశాత్తు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati లో ఎండ ప్రభావం ఎక్కువగా ఉండడంతో కపిలతీర్థం రోడ్డుతో పాటు నగరంలోని ప్రధాన రహదారులపై మూగజీవులైన పశువులు, గ్రామసింహాలు నీటి కోసం, ఆహారం కోసం రోడ్లపైకి గుంపులుగా వచ్చేస్తున్నాయని, పాదచారులకు, వాహనాలపై వెళ్లే వారికి అసౌకర్యంగా మారుతోందని వెంటనే నగరపాలక సంస్థ, టీటీడీ ఆరోగ్య శాఖ అధికారులు స్పందించి గోశాలలకు తరలించి పశుగ్రాసం అందించేలా చూడాలని, అలాగే గ్రామసింహాలకు వ్యాక్సిన్లు వేసి డాగ్ షెల్టర్లు ఏర్పాటు చేసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని నవీన్ కుమార్ రెడ్డి కోరారు.
నుంచి యూటర్న్ వస్తుందో ఆ యూటర్న్ తీసుకునే చోట గుబుర్లు గుబుర్లుగా పెరిగిపోయినాయండి. దాని నిర్వహణ అసలు పట్టించుకునే నాదులే లేదు. ఈరోజు ఆ గుబుర్లుగా పెరిగిపోవడం వల్ల ఆపోజిట్ గా వచ్చే వెహికల్ ఏ వెహికల్ వస్తుందో తెలియదు. భారీ వాహనాలు మంగళం రోడ్లో చూసినామంటే హెవీ ట్రాఫిక్ పెరిగిపోయింది. ఆడ అపార్ట్మెంట్ల కల్చర్ ఎక్కువైపోయింది. ఆడ జనసంచారం కూడా విపరీతంగా పెరిగింది. అలాంటి చోట యూటర్న్ల దగ్గర అనేక సందర్భాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి, క్షతగాత్రులు అవుతున్నారు.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. న్యాయశాస్త్ర అధ్యయనం సామాజిక బాధ్యత కావాలి. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ డివై చంద్రచూడ్ యువతకు దిశానిర్దేశం. వేసవి కాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు చర్యలు చేపట్టాలి. అధికారులకు ఆదేశాలిచ్చిన Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ నీటి సరఫరా సమస్యలపై జిల్లా కేంద్రంలో త్వరలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు. Tirupati స్మార్ట్ సిటీ పనులను సమీక్షించిన Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు. ప్రమాదాలకు నిలయంగా మారిన రోడ్డు డివైడర్లు, డివైడర్ల నిర్వహణ గాలికి వదిలేస్తారా ప్రశ్నించిన రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.